Hi guys, welcome back to the channel. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే try to subscribe and do follow me. వీడియోలోకి వెళ్ళిపోతే వారణాసి మూవీ టీం ఎప్పుడో నవంబర్లో ఇచ్చిన ఇంటర్వ్యూలు ఎట్టకేలకి నిన్నైతే రిలీజ్ చేశారు. ఆ మూడు ఇంటర్వ్యూలు నేను కంప్లీట్గా అయితే చూశాను. దాంట్లో ఏమేమి విషయాలు మాట్లాడారు, ఇంకా మన రాజమౌళి గారు ఇంకా మహేష్ బాబు గారు వీళ్ళందరూ మూవీ గురించి ఏమన్నా రివీల్ చేశారా లేదా ఈ వీడియోలో అయితే చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది రాజమౌళి గారి ఇంటర్వ్యూ గురించి. రాజమౌళి గారు మాట్లాడుతూ ఈ మూవీ అయితే సింగిల్ పార్టే ఉండబోతా ఉంది అనేసి అని అయితే కన్ఫర్మ్ చేసేసారు. రెండు పార్ట్లుగా అయితే ఈ మూవీ ఉండబోవట్లేదంట, ఖచ్చితంగా సింగిల్ పార్ట్ మూవీ అనేసి అయితే కన్ఫర్మ్ చేసేసారు. ఇంకా ఇది 2027లోనే రిలీజ్ అవబోతోందంట. ఇంకా మనకి ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్ ఈ హాలీవుడ్ మూవీస్ అయితే డిలే అవుతూనే ఉంటాయి, మీ మూవీ కూడా డిలే అవ్వదనేసి ఏంటి గ్యారంటీ, లేదంటే ఇంకా మూవీ డిలే అవ్వచ్చా అనేసి ఏదో క్వశ్చన్ అడిగే కాడికి మన రాజమౌళి గారు ఫన్నీ వేలా ఆన్సర్ చేశారు. అదేమని చెప్పారంటే రాజమౌళి గారు చెప్పడం, నాకు ఇంకా బ్యాడ్ నేమ్ ఉంది ఆ విషయంలో, నేను ఎప్పుడు డిలే చేస్తూ ఉంటాను అనేసి అని. బాహుబలిని 2 ఇయర్స్లో తీయాల్సింది 5 ఇయర్స్ 3 ఇయర్స్ అయిందని చెప్పారు. కాకపోతే అది 5 ఇయర్స్ అయిపోయింది. ఇంకా RRRను కూడా కోవిడ్ రావడం వల్ల 3 ఇయర్స్ అయిందని చెప్పారు. ఏగా మూవీ కూడా 6 మంత్స్లో తీయాల్సింది 2 ఇయర్స్ తీసానని ఆయనే చెప్పారు. ఏగా మూవీ కంటే ముందు నుంచే మనకి మహేష్ బాబు గారితో మూవీ తీయాలనేసి ప్లానింగ్ అయితే ఉన్నిందంట. దీన్ని అయితే కన్ఫర్మ్ చేశారు రాజమౌళి గారు. ఇంకా నెక్స్ట్ ఈ మూవీ అయితే ఓన్లీ సింగిల్ పార్ట్గానే రిలీజ్ అవబోతున్నదంట. ఇదైతే కన్ఫర్మ్, ఇంటర్వ్యూలో రాజమౌళి గారే కన్ఫర్మ్ చేశారు. ఇంకా మన మహేష్ బాబు గారు, ప్రియాంక చోప్రా గారు, ఇంకా పృథ్వీరాజ్ గారు వీళ్ళు మాటల్లో మూవీ గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఈ ఇంటర్వ్యూలో ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సింది మూవీ ఒక్క టైం పీరియడ్లో అయితే జరగదు, టైం ట్రావెల్ అయితే ఉంటుంది, మైథాలజీ ఉంటుంది. వాళ్ళు మైథాలజీ అంటున్నారు, దాన్ని నేనైతే గట్టిగా ఖండిస్తాను. ఫారిన్ కంట్రీస్లో ఆల్మోస్ట్ మైథాలజీ అంటారు, that is our history అనేసి మన బిలీఫ్ కాబట్టి ఈ హిస్టరీ కానీ ఇంకా టైం ట్రావెలింగ్ కానీ, ఇంకా మన మహేష్ బాబు గారు అయితే అప్రాక్సిమేట్గా 25 minutes 30 minutes Sriramulu వారి క్యారెక్టరైజేషన్లో అయితే కనబడబోతున్నారంట. దీన్ని మన కీరవాణి గారు అయితే కన్ఫర్మ్ చేశారు. 30 మినిట్స్ అంటున్నారు. నాకు తెలిసి max to max 25 minutes అయినా కంపల్సరీ ఉంటారు ఆయన ఆ క్యారెక్టరైజేషన్లో. మూవీ గురించి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళ రిలీజ్ డేట్ అయితే నెక్స్ట్ ఇయరే కన్ఫామ్గా కంప్లీట్గా షూటింగు, విఎఫ్ఎక్స్ అన్ని వర్క్లు కంప్లీట్ చేసుకొని ఖచ్చితంగా ఏప్రిల్ 7th అయితే రిలీజ్ చేయాలనేసి అయితే గట్టిగా అనుకున్నారు. కాకపోతే మన రాజమౌళి గారి గురించి మనకు తెలిసిందే కదా, ఏప్రిల్ 7th వస్తారో రారో. ఆల్మోస్ట్ షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోవచ్చిందంట. ఇంకా ఈ ఆగస్టుకి అయితే షూటింగ్ కంప్లీట్ అయిపోతుంది అనేసి గట్టిగా అయితే మన హీరో కానీ హీరోయిన్ కానీ ఇంకా విలన్ కానీ మన రాజమౌళి గారు కానీ గట్టిగా అనుకుంటున్నారు. నాకు ఎప్పుడు షూటింగ్ కంప్లీట్ అయినా కూడా ఏప్రిల్ 7th వచ్చేస్తే మాత్రం ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్. నేను మోస్ట్ అవైటెడ్గా వెయిట్ చేస్తున్న మూవీ ఇది. ఖచ్చితంగా మన ఇండియన్ మూవీని గ్లోబల్ లెవెల్లో కూర్చోబెట్టబోయే మూవీ ఇది. మ్యాక్సిమం రాజమౌళి గారు ఈ మూవీని గ్లోబల్ లెవెల్లో సక్సెస్ చేసి మన మైథాలజీ నెక్స్ట్ ఆయన ప్రాజెక్ట్ వచ్చేసరికి మహాభారతం మన మైథాలజీని ప్రపంచం ముందు పెట్టబోతున్నారనేది గ్యారంటీ అని నాకైతే గట్టిగా అనిపిస్తూ ఉంది. యాక్చువల్గా మన ధర్మము, మన మహాభారతంలో ఉండేటువంటి ప్రతి ఒక్క అంశము మానవాళిని ఎలా ముందుకు నడిపించాలి అనేది ఒక కృష్ణుడు వారు మనకిచ్చిన సందేశం లాంటిది. ఈ సందేశాన్ని రాజమౌళి గారు ఖచ్చితంగా మహాభారతం షూట్ చేసి ప్రపంచం ముందు పెట్టబోతున్నారు. ప్రతి ఒక్కరూ దీని నుంచి నేర్చుకోబోతున్నారు అని కూడా నాకు అనిపించింది. ఇదే విధంగా ముందుకెళ్ళి రాజమౌళి గారు ప్రపంచం మొత్తాన్ని మన మహాభారతం తెలియజేసేలాగా చేయాలనేది కూడా నా గట్టి ఫీలింగ్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన రాజమౌళి గారు అయితే ఆ పని చేస్తారు. ఇంకా ఈ మూవీ విషయానికి వచ్చేస్తే ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలన్నీ బ్రీఫ్గా అయితే ఇప్పటిదాకా మీకు నేను చెప్పాను. నాకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఈ మూవీతో నేను ఎలా ఈ మూవీ రికార్డులు కొట్టాలనుకుంటున్నానో కూడా క్లారిటీగా చెప్తాను. ఇప్పటి వరకు 2000 crores, 2000 కోట్లు అనేది ఒక మైల్ స్టోన్గా ఆల్రెడీ రాజమౌళి గారే మైల్ స్టోన్గా పెట్టారు. 2000 కోట్లు అనేది ఒక పెద్ద మైల్ స్టోన్. ఈ మూవీతో ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను 3000 నుంచి లేదా 4000, 5000 కోట్లు అయితే కంపల్సరీ ప్రపంచవ్యాప్తంగా రాజమౌళి గారు కొట్టబోతున్నారు అనేది నా గట్టి ఫీలింగ్. 5000 కోట్లు అంటే అది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనము 5000 కోట్లు కొట్టి ఆ ల్యాండ్ మార్క్ని అక్కడ సెట్ చేయబోతున్నారు రాజమౌళి గారు మహేష్ బాబు గారితో. ఇదైతే రాసి పెట్టుకోండి. ఒకవేళ ఇది కానీ జరగకపోతే మీరు నన్ను ఏమి తిట్టినా తిట్టించుకుంటాను గ్యారంటీగా. మీరు ఏ కామెంట్ చేసినా ఏం తిట్టినా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా 5000 కోట్లు అయితే రాజమౌళి గారు ఖచ్చితంగా కొట్టబోతున్నారు. మూవీ బాగుండాలి, నువ్వు ఎట్టనా ఈ మూవీ బాగుండాలి. ఆ విజువల్ ఎఫెక్ట్స్ కోసము ఇంకా ఆ స్కేల్, ఆ టైం ట్రావెల్ ఇవన్నిటిని ఎలా జోడించబోతున్నాడో చూడాల్సి ఉంది. కాకపోతే మూవీ ప్లాట్ మీద కొంచెం రివీల్ అయిందనే చెప్పాలి. రుద్ర అనే క్యారెక్టరైజేషన్ ఉంది కదా, మహేష్ బాబు గారి క్యారెక్టరైజేషన్. ఆ రుద్ర అనే క్యారెక్టరు ఒక సేవియర్ లాగా అనమాట. ఏదో ఒక ఆబ్జెక్ట్ని కాపాడుతూ ఉంటాడు అనమాట. దాన్ని తీసుకొని టైం ట్రావెల్లో ఇంకా దానికి సంబంధించిన అన్ని దానికి ఇప్పుడు మనకి ఎలా చెప్పుకోవాలి, మిరాయి మూవీలో 9 బుక్స్ ఉంటాయి కదా, అదేవిధంగా ఆ ఆబ్జెక్ట్కి సంబంధించినవి ఇంకా ఏవేవో పార్ట్స్ ఉంటాయి. వాటన్నిటిని సేకరించడానికి టైం ట్రావెల్ చేస్తూ ఇది ఒక ఏమంటారు, ట్రెజర్ హంటింగ్, ట్రెజర్ కాదు అది, ఒక ఏదైనా ఒక ప్రపంచాన్ని కాపాడే వస్తువు హంటింగ్ గురించి ఉండబోతున్నది అనేసి అని క్లారిటీగా అర్థమవుతుంది మనకు. ఆ గ్లిమ్స్ ఒకటి మన మొహాన్ని కొట్టారని చెప్పాలి ఖచ్చితంగా. ఆ గ్లిమ్స్లో చాలా డీటెయిల్స్ అయితే ఉన్నాయి, కాకపోతే ఒక డైలాగ్ కూడా లేదు. నేనైతే దాంతో డిసప్పాయింట్ అయ్యా. డైలాగ్ అన్నా ఒకటి పెట్టుంటే బాగుండు అనిపించింది. ఏదైతే అది అయింది. మూవీ బాగుండాలి, 5,000 కోట్లు కలెక్షన్ కొట్టాలి, మన ప్రపంచ స్థాయిలో మన సినిమాని నిలబెట్టాలి. ఇండియన్ మన తెలుగు సినిమా, ఇండియన్ మూవీ, మన తెలుగు మూవీ ప్రపంచ స్థాయిలో గుర్తింపులు పొందాలనేసి నేనైతే గ్యారంటీగా కోరుకుంటున్నాను. ఇప్పటివరకు లేదా అంటే ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే ఒక్కొక్క మూవీ ఒక్కొక్క దేశాల్లో ఒక్కొక్క విధంగా. దీన్ని అయితే ఆల్మోస్ట్ 120 కంట్రీస్లో అయితే ఖచ్చితంగా రిలీజ్ చేయబోతున్నారంట. మూవీ ఆ విధంగా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతే గైస్, సైనింగ్ ఆఫ్. వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఇలాంటి మంచి మంచి న్యూస్లో కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. This is Sai Kumar signing off my friends. Bye bye now. Jai Hind.